రాజా యూట్యూబ్ ఛానలా?
రాలేదే, వెళ్ళారా? వచ్చారు, ఉన్నారా? ఉన్నారా వెళ్ళారా? ఆహా. ఎదురున్నారు.
ఒకసారి లైన్లు పోయినా లైన్లు వేపిండి సున్నంతో. Hello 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 hello. Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో జేకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాసనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాసనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఆహా ఆహా, తెలంగాణ ఎద్దులండి ఇవి, తెలంగాణ రాష్ట్రం రాయవరం రామచంద్రారెడ్డి గారివి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
కాబట్టి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా. ఆహా ఆహా. బాలాయపల్లిలో కేకలేస్తే ఇటు అమ్మగంపల్లికి ఇటు పోరుమామిళ్ళకి వినపడాలా. ఎక్కువ వరిస్తే మధ్యాహ్నం భోజనం ఎక్కువ తినచ్చు, మళ్ళీ కేకలేయాలి మరి. ఆహా. ఆరవ జత చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారి జత బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో GK Reddy bulls, GK Reddy bulls Gingireddy Balagopal Reddy గారు, బాలాయపల్లి గ్రామ, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వేములపాడు గ్రామంలో చెన్నకేశవ స్వామి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా 24వ తేదీ ఆరు పనుల విభాగం పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వేములపాడు గ్రామంలో 24వ తారీఖు 6 6 పళ్ళ విభాగానికి మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండవ బహుమతి 30,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదవ బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. 24వ తారీఖు 6 6 పళ్ళ పశుపోషక యజమానుల యొక్క పోటీలలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. సున్నం వేయాలన్నా సున్నం వేయాలి కమిటీ వాళ్ళు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బోరెడ్డి నారాయణ రెడ్డి గారి జత కన్నా 24 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి? కేకలు రావాలా మరి? చివరికి వెళ్ళిపోతే సరే గట్టిగా మరి విజిల్స్. కట్ట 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 40,000 రూపాయలు 4 కట్టలు. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ తెలంగాణ. ఆహా, కేక కేక. గ్యాప్ ఇచ్చే కాదుగా, సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలా మరి? ఆహా ఆహా. ఈ పూటకు ఆరవ జత చివరి జతండి. ఆరవ నెంబరైనటువంటి చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం వారి జత బయలుదేరి రావాలండి. త్వరగా లేట్ చేయకూడదు. కాడికట్టాలి. ఆరవ నెంబర్. ఆహా ఆహా, ఆరవ నెంబర్ కాడికట్టాలి. ఈ జతతో ఆ పూటకు ముగించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 1 నిమిషం 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్కలు రావాలా మరి జనాల్లో స్పందన. తెలంగాణ రాష్ట్రం, కోస్తాంధ్ర, రాయలసీమ మూడు ప్రాంతాలు కూడా పోటీ పడుతున్నాయి ఈవేళ. మరి ఇక్కడ 40,000 రూపాయలు 4 కట్టలు కోస్తాకి వెళ్తాయా, రాయలసీమకు ఉంటాయా, తెలంగాణ పోతాయా, వేచి ఉండాలి మరి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 1 నిమిషం 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, నా కమిటీ వాళ్ళు నీళ్లు తెప్పియాలంటారా సార్ వాళ్ళకి అందరికీ? ఎండ ఎక్కువగా నీళ్లు తెప్పియాలి సార్ వాళ్ళకి. నా కమిటీ వాళ్ళనా? కమిటీ పెద్దలు. సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 1 నిమిషం 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, ఆహా. చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండల వారి జత రెడీగా. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది మరి. ఆహా ఆహా ఆహా.
ఇవాళ ఒక్క దెబ్బ తినలేదు ఇప్పటికి, ఒక్క దెబ్బ తినలే, ఒక్క దెంగాల పరుగు దాన్ని.
మట్టం లేదు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా 1 నిమిషం 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 228 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. మెరుపు పైన ఎండ సుక్కలు, కింద కాళ్ళ సుక్కలు కనబడుతున్నాయి. 13వ రౌండ్ జాగ్రత్త అన్న. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్ లో 228 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. చావంటే భయపడ్డానికి అల్లటప్ప గల్లీలో తిరిగే పచ్చాగని అనుకున్నారు. రాథోడ్ విక్రమ్ రాథోడ్. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆరవ జత రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ జత చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామ బార్డర్లై జంగంపల్లి గ్రామ కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలండి. ఆ తదుపరి జత 7వ జత వారు భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు రెడీగా ఉండాలా. కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి జత 2 గంటలకు రెడీగా. కేకలు రావాలా మరి, జనాల స్పందన విద్యుత్ రావాలా? సమయం ఆఖరి 1 నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
లైవా వీడియోనా? అదే లైవ్.
కర్రదా నన్ను వేడికి ఎట్టపోతావే.
సమయం 40 సెకండ్లు ఉన్నది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో 30 సెకండ్లు ఉన్నది. కొంచెం సడికలన్న జనాలు 20 సెకండ్లు. 10. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జేకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాసనైన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3903 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.